వానికి బయటికి గెంటేంత వరకు వాడు బాగుపడడు. వాడిని గెంటేస్తానంటే మీరు ఒప్పుకోరు. ఏం చేయాలో చెప్పు మరి నేను కూడా.
నేను ఒప్పుకోలేదంటే మీ తమ్ముడు మొహం చూసి కాదండి. మీ తమ్ముడు నన్ను ఏనాడైతే అగౌరవంగా మాట్లాడాడో ఆనాడే మీ తమ్ముడు అంటే నాకు గౌరవం పోయిందండి. కానీ లక్ష్మీ మొహం చూసి నేను ఊరుకున్నానండి. ఆ పాపకు డెలివరీ అయ్యేంత వరకన్నా సైలెంట్గా ఉండండి, ఏంది కొట్లాడద్దండి ఇంట్లో.
సరే సరే మేడం, మీరు ఎట్లా చెప్తే అట్లే. సర్లే, నేను బయటికి పోయేస్తాను. ఇంకా ఏమైనా మాట్లాడేది ఉందా?
బా, ఎంత వెటకారమో మనిషిలో. ఆ ఇంకేం లేదులేండి, పోయిరా పోండి. వీళ్ళే పుట్టింటికి పంపిస్తే ఎంత మర్యాద ఉంటుంది, లేదు రాద్ధాంతం చేసే వరకు పంపించరు. అంతే ఆడోళ్ళ బతుకులు. ఏమో చేస్తానండి ఈయన. ఏం చేస్తున్నారండి మీరు? ఏందో జిమ్కి సెటప్ చేస్తానట్టున్నారు.
ఏం లేదు మహిత, నా ఫ్రెండ్ వస్తానన్నాడు కదా, వానికి జిమ్ పిచ్చి ఎక్కువ, అందుకని ఇంట్లో గుజరీ సామాన్లు ఉంటే దాంతో వెయిట్ లిఫ్టింగ్ తయారు చేస్తున్నాను.